Chuchu T V.
కథల సమయం.
చూచూ ఒక దయ కలిగిన స్నేహపూర్వకమైన అమ్మాయి. ఆమెది నిజంగా చాలా పెద్ద జాలిగుండె. ఆమె ఎప్పుడూ ప్రతి ఒక్కరికి సహాయం చేసేందుకు సిద్ధంగా ఉంటుంది. ఆ రోజు బయట బాగా ఎండగా ఉంది. అప్పుడు చూచూ ఒక దాహంతో ఉన్న పక్షిని చూసింది. ఆమె వెంటనే అది తాగేందుకు చల్లటి నీళ్లనందించింది.
పక్షి, నీకు దాహం వేస్తుందా? ఈ నీళ్లు తాగు, ఇవి చక్కగా చల్లగా ఉన్నాయి.
ఆ తరువాత చూచూ కాలికి దెబ్బ తగిలిన ఒక కుక్కపిల్లని చూసింది. వెంటనే ఆమె ఆ కాలు చుట్టూ ఒక కట్టు కట్టింది. అది తిరిగి తన కాళ్లమీద నిలబడేందుకు సహాయం చేసింది.
ఇప్పుడు నీకు చాలా బాగుందని అనుకుంటున్నాను పప్పి. ఈ కట్టు నీ పాదం గాయం మాన్పుతుంది.
ఆ తర్వాత చూచూ ఒక సైకిల్ తొక్కుతున్న చిన్న కుర్రాణ్ణి చూసింది. అతను పడిపోబోతున్నాడు. కాని వెంటనే చూచూ గబగబా అతని వైపు పరిగెత్తింది. అతన్ని తిరిగి నిలదొక్కునేందుకు సహాయం చేసింది.
అంతే బుచ్చికన్నా, ఇప్పుడు దాన్ని గట్టిగా పట్టుకో, ఆనందంగా సైకిల్ తొక్కు.
Thank you Chuchu.
ఆ తర్వాత చూచూ ఒక ముసలావిడ కాయగూరల బుట్ట జారిపోవడం చూసింది. అందులోని కాయగూరలన్నీ బయట పడిపోయాయి. చూచూ పరిగెత్తుకుంటూ ముందుకు వెళ్లి ప్రతి ఒక్క కాయగూరని ఏరి బుట్టలో పెట్టింది. ఆ ముసలావిడ చూచూ చేసిన సహాయానికి ఎంతో సంతోషించింది.
మీ కూరగాయలన్నీ తిరిగి ఎక్కడుండాల్సినవి అక్కడున్నాయి.
Thank you బుజ్జి కన్నా. నువ్వు నిజంగా దయగల ప్రత్యేకమైన అమ్మాయివి. ఈరోజు నీకు ఏదైనా మంచి జరగాలని ఆశిస్తున్నాను. నువ్వు కోరుకున్న కోరికలన్నీ నిజం కావాలని కోరుకుంటున్నాను.
Thank you.
ఆ రోజు ఎందుకో బయట చాలా వేడిగా ఉంది. చూచూకి అలసిపోయినట్టు అనిపించసాగింది. ఆమె ఒక చెట్టు కింద కూర్చుంది. ఆకాశంలో ఉన్న మబ్బుల వైపు చూసింది.
ఆ మబ్బులు చాలా అందంగా ఉన్నాయి. కానీ నేను ఈరోజు అవి వాన కురిపించాలని కోరుకుంటున్నాను. కొన్ని చల్లటి వాన చినుకులు కురిస్తే చాలా బాగుంటుంది. బహుశా ఒక అందమైన ఇంద్రధనస్సు ఆకాశంలో వ్యాపిస్తే బాగుంటుందనిపిస్తుంది.
అలా చూచూ మనస్సులో కోరుకోగానే ఆకాశం నుంచి వాన చినుకులు కురవసాగాయి. చూచూ చాలా సంతోషపడింది.
వాన పడుతుంది. ఆ మబ్బులు నా మాట విన్నాయా? నా కోరిక నిజం కాబోతుందా?
అచ్చు చూచూ కోరుకున్నట్టుగానే ఆకాశం నుంచి బోలెడు చినుకులు పడసాగాయి. ఇంతలో ఆకాశంలో ఒక అందమైన ప్రకాశవంతమైన మెరిసే ఇంద్రధనుస్సు కూడా ప్రత్యక్షమైంది.
ఓ, చూడు ఇంద్రధనుస్సు చాలా అందంగా ఉంది.
చూచూకి చాలా ఆనందమేసింది. చూచూ కోరుకున్న కోరిక వెంటనే నెరవేరింది. తను చూపించిన కరుణకి తగిన బహుమతి దక్కింది. వేడి వేసవిలో అదొక ఆదివారం మధ్యాహ్నం. చూచూ తల్లి వంటింట్లో పనిచేసుకుంటోంది. పిల్లలు ఆటలాడుకుంటూ సరదాగా గడుపుతున్నారు. పెద్దవాళ్లు విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆ ఎండ వేడి వల్ల చూచూకి బాగా దాహం వేసింది.
ఓ, ఈరోజు చాలా వేడిగా ఉంది. తాగటానికి కాస్త చల్లటి నీళ్లు తెచ్చుకుంటే బావుంటుంది.
చూచూ వంటింట్లోకి వెళ్ళింది. అక్కడ తన తల్లి పనిచేసుకుంటూ ఉండడం చూసింది.
ఓ, అమ్మని చూడండి, చాలా అలసిపోయినట్టుగా కనిపిస్తుంది. కానీ ఆమె అందరికీ ఇష్టమైన వంటల్ని వండుతుంది. ఇంటి పనులన్నిటినీ తానొక్కటే స్వయంగా చేసుకుంటుంది. పాపం అమ్మ, అందర్నీ హాయిగా సంతోషంగా ఉంచేందుకు ఒంటరిగా తనొక్కతే ప్రయత్నిస్తూ ఉంటుంది. నేను ఆమెకి సహాయం చేయాలి.
చూచూ ఆడుకోవడం ఆపేసి తన తల్లికి సహాయం చేద్దామని అనుకుంది.
అమ్మా, నేను నీకు సహాయం చేయాలనుకుంటున్నాను.
చాలా సంతోషం చూచూ.
చూచూ తన తల్లికి సాయం చేస్తుండడం చూడగానే మిగిలిన కుటుంబమంతా తాము కూడా సాయం చేయాలని నిర్ణయించుకున్నారు. చూచూ తండ్రి పాత్రల్ని కడగడం మొదలుపెట్టాడు. చూచూ తాతయ్య వాటర్ బాటిల్స్ నింపారు. చూచూ నాయనమ్మ వంటలో సాయం చేస్తున్నారు. చాచానేమో డిన్నర్ టేబుల్ని సర్దాడు. చిన్ని పాప కూడా ఏదొకటి చెయ్యాలనుకుంది. సాయం చేసేందుకు ముందుకొచ్చింది.
చూచూ కుటుంబమంతా సాయం చేయడం చూసి చూచూ తల్లి ఎంతో సంతోషించింది.
అందరికీ thank you. మీరందరూ నాకు సహాయం చేయటం చాలా బాగుంది. ఇలాంటి ప్రేమించే కుటుంబం దొరకటం నిజంగా నా అదృష్టం. I love you to all.
చూచూ తాను ఇతరులకి ఉదాహరణగా నిలిచి తన తల్లి పనిని సులువు చేశానని అర్థం కాగానే చూచూకి ఎంతో సంతోషమేసింది.
We love you too అమ్మా.
And we love you too అమ్మా.
చూచూ చుట్టూ చూసింది. తన లివింగ్ రూమ్ చాలా చెత్తగా ఉందని అర్థం చేసుకుంది. ఎందుకంటే తన బొమ్మలన్నీ ఎక్కడ పడితే అక్కడ చాలా చిందరవందరగా పడున్నాయి.
అమ్మా, నాన్న చూడండి, చాచాకి చిన్నారి టాకుకి చాలా బోర్ కొడుతుంది. మనం ఏదో ఒకటి చేయాల్సిందే.
ఎవరో మన ఆహారాన్ని తినేశారు. ఎవరో మన మంచం మీద పడుకునున్నారు.
రాచీకా, మేము సైకిళ్ళు తొక్కుతున్నాం, వచ్చి మాతో కలు.
రాచీకా, ఇది చాలా ఈజీ. వద్దు వద్దు, నాకు ఇష్టం లేదు.